చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు అత్యంత సమీపంలో ఉన్నాయి. కొన్ని రోజుల వ్యవధి ఉంది. పదమూడో తారీఖు స్టేట్ మొత్తం జరగబోతున్నాయి. ఈసారి ఎలా ఉండబోతుంది సార్? చూసుకుంటే గవర్నమెంట్ ఇదే కంటిన్యూ అవుతుంది అంటారా, ప్రజలు ఏమైనా మార్పు కోరుకుంటారు?
ప్రజల మార్పు ఏముండదు కానండి, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తుందండి, కంపల్సరీగా వస్తుంది.
ఓకే ఓకే
ఇప్పుడు మనం ఫ్యాన్ లేకుండా ఇక్కడ నుంచోగలుగుతున్నాం అంటే ఎదురుగాళ్ళు చూడండి, మళ్ళీ ఎలక్షన్ అయ్యి రిజల్ట్ వచ్చినా కూడా ఇదే గాలి అట్టగే వస్తూనే ఉంటుంది.
అవును. Okay
ఇక్కడ ఈ ఏరియాలో దేవినేని అవినాష్ గారు లక్ష మెజార్టీతో వస్తాడండి కంపల్సరీగా.
okay okay
ఎవరు ఎన్నన్నా ఎవరెవరు ఎన్ని ఇది చేసినా ఇవాళ ఆయన ఇప్పుడు అవినాష్ గారు ఏమైనా సాయం చేసినా ముందు తీసుకొని అందరూ తింటారు.
okay okay
పక్క నుండి బల్లిలాగా తయారయ్యి ఆడొస్తాడు ఈడొస్తాడు గద్దెగాడు వస్తాడు ఈడొస్తాడు అని చెప్పి చెప్తున్నారు.
okay okay
ఉట్టి మాటలండి. కష్టజీవి అవినాష్ గారు, కష్టజీవి.
okay
ప్రజల్లో ప్రజలకి ఏ కష్టం వచ్చినా తెలుసుకున్న మనిషి జగన్ గారి తర్వాత జగన్, ఈయన కూడా జగనే.
okay so ఇంకో మరో ప్రశ్న సార్, ఈసారి యువత ఎటువైపు ఉన్నారు?
అదండి నేను చెప్తున్నాను. యువత ఎక్కువ వైఎస్ఆర్సీపీ వైపు ఉందండి.
ఓకే, ఒక పక్క చూసుకున్నట్లయితే సార్, ఏవైతే కేంద్ర స్థాయి ప్రాజెక్టు పోలవరం ఉంది, ఇంకొన్ని సమస్యలు ఉన్నాయి, ఇవేమైనా ప్రభావం చూపిస్తారు?
ఏమండి ఇప్పుడు హైదరాబాద్లో కేసీఆర్ మీద ఎట్లాగా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేస్తున్నారు, అదే విధంగా ఇప్పుడు జగన్ గారు చేసేది కూడా అంతకుముందు టీడీపీలో ఉన్నప్పుడు అందరూ బిల్డప్గా వెళ్ళారు, ఇవన్నీ చేసుకొచ్చారు, కానీ ఏమీ జరగల.
ఓకే,
జగన్ గారు చేసే చేసిన ఏమో ఇప్పుడు ఏది కేసీఆర్ చేశాడు ఇట్లాగా తినేశారు, వేల కోట్లు తినేశారు అని ఆ తంతు ఇట్లాగా ఇటు కూడా
ఒక్క నిమిషం సార్, మాట్లాడతాను.
అని ఇట్లా మోపుతున్నారండి. అది
సో ఫైనల్ గా చూసుకున్నట్లయితే మనకున్న ప్రధానంగా రెండు పార్టీలు, రెండు పార్టీలు గుర్తులు తెలుస్తారు అందరికీ.
అవును,
సో ఒక పక్క ఫ్యాన్, ఒక పక్క సైకిల్. ఈసారి ఏది హవా చాటబోతుంది ఏపీలో?
ఇదే హవా అండి, గవర్నమెంట్ ఇదే హవా, బాగా మొత్తం ఫామ్ అయ్యేది ఇదే హవా.
ఓకే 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 సార్. అయితే సార్వత్రిక ఎన్నికలు అత్యంత తక్కువ సమయం ఉన్నాయి. ఈసారి ఏదన్నా ప్రభుత్వం మార్పు కోరుకుంటున్నా, ఉన్న ప్రభుత్వం కంటిన్యూ అవుతుంది.
అంత కరెక్ట్గా దాని గురించి చెప్పలేము, కానీ ఈ ఏరియాలో అవినాష్ గారు కొంచెం వర్క్గా తిరిగారు.
ఓకే
అందుకని ఆయనకి మేము తొంభై శాతం ఆయనే వస్తారని మేమందరం అనుకుంటున్నాం.
ఓకే ఓకే సార్, ఒక పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమంతో ముందున్నారు, ఈయనేమో ఉద్యోగ కల్పనతో ముందుంటారు అంటున్నారు.
మేమందరం ఆయనకే చేస్తాం.
ఎవరి మేనిఫెస్టోలు వాళ్ళకు ఉన్నాయి. సో చూసుకున్నట్టయితే ఈ రెండు పొత్తు ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
పవన్ కళ్యాణ్ గారి కంటే కొంత ఓటింగ్ పడుతుంది, కానీ చంద్రబాబు ఇంత ముందు అంత ఇదిగా ఏమి ఆకర్షణ అనేది ఉండాలి కదా, లేదు, తక్కువ. ఓకే, దాని మీద చెప్పలేం. ఒక రెండు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి కింద చూసుకుంటే తొంభై శాతం టెన్ పర్సెంట్ ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఉంది అని మా అభిప్రాయం.
సార్
మేము కూడా అలాగే చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే సార్, ఇది ఏమైతే చెప్తున్నారు ఈయన నాకు పదవులు వద్దు, జస్ట్ గది దింపడానికే జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నారు.
అది ఏ విధంగా చూడాలి సార్?
అదంతా ఎవరు స్వార్థం వాళ్ళండి, ఏదో చెప్తారు ఇవన్నీ, అర్థమైందా?
ఓకే.
ఇప్పుడు ఇంతకుముందు ఏమి మారదు, ఇప్పుడు ఏం మారదు.
ఓకే
సామాన్యులు అందరూ అలాగే ఉంటారు.
ఓకే
ఏ మారిద్ది అంటారు, ఏమీ మారదు. ఎవరికి వేసినా ఒకటే. కాకపోతే మేము ఏంటంటే ఈ ఏరియాలో మాకు ఏదన్నా మంచి వచ్చినా చెడ్డ వచ్చినా ఆయన దగ్గరికి వెళ్తాం కాబట్టి మా ధర్మ ప్రకారంగా మేము ఆయన ఓట్లు వేస్తాం అంతే.
ఓకే ఓకే మరి గద్దె రామ్మోహన్ గారు ఎలా?
ఆయన వ్యక్తిగతంగా మంచోడే. ఇప్పుడు గవర్నమెంట్ లేనప్పుడు కాదు, ఇప్పుడు గవర్నమెంట్ లేనప్పుడు ఆయన మాత్రం ఏం చేస్తాడు?
ఆయన నాకు తెలియదు అసలు, మాకు ఆయన
ఆ, ఆ.
ఇప్పుడు ఆయన మంచోడే, అందరూ మంచోళ్ళు, ఎవరు మంచోళ్ళు కాదు. నేను మంచోళ్ళు, మీరు మంచోళ్ళు కదా. కానీ ఏంటంటే ఎవరు మంచోళ్ళు కాదంటే, కాకపోతే మాకు ఎక్కువగా ఈ మధ్య కాలంలో మాకు కొంచెం ఈయన అందరికంటే కొద్ది వర్తిగా ఏదైనా సమస్య వచ్చిందంటే దగ్గరుండి ఆయన స్పందిస్తాడు, బాగా బాగా దగ్గర స్పందిస్తాడు.
ఓకే ఓకే సో ప్రథమంగా చూసుకుంటే మనకున్న ప్రథమ పార్టీలు రెండు సార్, అంటే ఉమ్మడి గుర్తుతో కలిసినా కానీ రెండు గుర్తులు, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్.
అవును అవును,
సో ఏపీ వ్యాప్తంగా ఏది హవా చాటింది?
అది మేము కరెక్ట్గా చెప్పలేమండి. జనాలు ఇప్పుడు ఎప్పుడు ఏ టైంలో ఎలా ఉంటారో మనం ఊహించలేము, అది మనం కరెక్ట్గా చెప్పలేము.
ఓకే ఓకే అయితే ఎన్నికలు అత్యంత సమీపంలో ఉన్నాయి, కొన్ని రోజులు వ్యవధే ఉంది. సార్వత్రిక ఎన్నికలే చూసుకోబోతే ఎలా ఉండబోతుంది సార్? ఉన్న గవర్నమెంట్ కంటిన్యూ అవుద్దంటారా, ఏదైనా మార్పు కోరుకుంటున్నారంటారా?
బాబు మేము పుట్టింది గుణదల్లో, ఉండాల్సింది అవినాష్ గారు వెనకాల.
Okay sir.
వాళ్ళ నాన్నగారు అప్పటి నుంచి, దేవినేని నెహ్రూ గారు అప్పటి నుంచి, మా నాన్నలు కానీ వాళ్ళు కానీ వాళ్ళతో పాటు తిరిగిన వాళ్ళే, వాళ్ళ వెనకాల ఉన్నవాళ్ళు.
Okay
మంచి అయినా చెడైనా మేము చెప్పుకునేది అక్కడే.
ఓకే
కాబట్టి మాకు కావాలి ఎక్స్ పార్టీ చిరంజీవి పవన్ కళ్యాణ్ మాకు అవసరం లేదు.
okay
మాకు అవినాష్ దేవినేని కావాలి, ఆయనకే ఓట్లే. ఆయన ఏ పార్టీలో ఉంటే ఆయనకే.
okay sir, చూసుకున్నట్లయితే ఈ ఉమ్మడి పొత్తు వల్ల ఏదన్నా ఓటింగ్ సెక్షన్ పైన భారం పడే అవకాశం?
అసలు అవతల బిల్ క్లింటన్ ఉన్నా మాకు అవసరంలా, అవతల ట్రంప్ వచ్చినా మాకు అవసరంలా.
ఓకే ఓకే
మాకు కావాల్సింది దేవినేని అవినాష్.
ఓకే అంటే సీనియర్ ఈయన అంటున్నారు కాబట్టి, చూస్తున్నారు కాబట్టి గద్దె రామ్మోహన్ రావు గారు.
వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి అక్కడే ఉన్నాం. అసలు ఆయన ఎట్లుంటాడో నాకు తెలియదు అబ్బా.
Okay
ఆయన మొహం నేను టీవీలో కూడా చూడలే, బయట అస్సలు చూడలే, ఆయన పేరే తెలియదు నాకు ఇప్పుడు.
ఓకే ఓకే okay okay sir, చూసుకున్నట్లయితే మనకున్న ప్రధానంగా రెండు గుర్తులు, ఒకటి ఫ్యాను, రెండో సైకిల్.
ఇది వెనకాల ఉంటాడు.
ఎలా ఉండబోతుంది సార్ ఈసారి?
ఫ్యానే, మొత్తం హవా ఫ్యానే.
Okay
నూట యాభై సీట్లు, నూట డెబ్బై ఐదు, నూట యాభై ఒకటి ఏపీలో కొట్టేస్తారు Jaganmohan Reddy గారు.
okay right sir.
ఇక్కడ ఏంటంటే మాకు దేవినేని అవినాష్ గారిని ఫస్ట్ టైం ఎమ్మెల్యే చేసుకోవాలి.
Okay
అది మా మొత్తం నియోజకవర్గం ఉన్న వాళ్ళందరికీ ఒక బాధ్యత, అది కర్తవ్యం కాదు, ఒక బాధ్యత. ఒక కన్నతండ్రి పిల్లల బాగా మంచి భవిష్యత్తు తీసుకురావాలని కోరుకుంటాడు.
okay
అటు అవినాష్ గారిని ఎమ్మెల్యే చేసి ఒకసారి ముందు చూపించాలా, అప్పుడు ప్రగతి అభివృద్ధి అన్నది ఏంటో ఆయన చూపిస్తాడు. మాకు మేమేమో ప్రత్యేకంగా చెప్పవలసిన అది ఎందుకరా నా మొహం అనమాట.
okay so ఫైనల్గా క్వశ్చన్ సార్, ఏపీ సీఎం ఎవరు? ఏపీ సీఎం అంటే ఎవరని చెప్పి?
జగన్మోహన్ రెడ్డి గారు.
రైట్ సార్.
జగన్మోహన్.
సార్వత్రిక ఎన్నికలు అత్యంత సమీపంలో ఉన్నాయి, కొన్ని రోజుల వ్యవధే ఉంది. ఒక పక్క ఈ నియోజకవర్గంలో ఇద్దరు హేమాహేమీలు ఉన్నారు, ఒక పక్క అవినాష్ గారు, ఒక పక్క రామ్మోహన్ రావు గారు. ఎలా ఉండబోతుంది సార్ ఈసారి?
అంటే ఎలా ఉండబోతుందంటే మీ ఉద్దేశం అండి?
అలా కాదు, అంటే అలాగే సార్, ఎలా ఉండబోతుంది నాకు తెలియదు జనరల్ గా, సర్వే కదా సార్, అందుకని అడుగుతున్నాను.
అదే సర్వే అంటే ఏం లేదండి, గద్దె రామ్మోహన్ రావు గారు అని ఆయన మంచి వ్యక్తి అంతవరకే.
Okay okay sir.
మంచి అంటే ఏంటి, పబ్లిక్ కోసం వచ్చి ఏదన్నా ఎక్కడా కూడా సమాజంలో ఆయన తిరుగుతున్నట్టు కానీ ఒక సమస్యలు తీర్చినట్టుగా కానీ ఏమీ తెలియదు.
Okay okay
ఇక్కడ పద్దాకులు కూడా అందరూ చెప్పేది గద్దె రామ్మోహన్ రావు గారు మంచి వ్యక్తి అంటే అవతల అవినాష్ బాబు మంచోడు కాదని కాదు.
okay
ఆయనకి ఏంటంటే ఏ కాంట్రవర్సీలో ఎవరిని విమర్శిస్తున్నట్టు ఏదైనా వర్క్ చేస్తున్నట్టు దేంట్లోనూ ఆయన కనపడింది లేదు.
okay
అవినాష్ గారు ఏంటంటే అన్నింటిలో కూడా తిరుగుతూ ఉంటారు. అంటే ఒక మనిషికి కష్టం వచ్చినా మంచి అయినా చెబ్బరైనా దేనిలో తిరుగుతుంటారు.
Okay
మేము ప్రజారాజ్యం టైం నుంచి కూడా చిరంజీవి గారు చిరంజీవి గారు వేరే అభిమానులు, Chiranjeevi గారికి జనసేనకి ఓట్లు వేయాలనుకున్న వాళ్ళమే.
okay okay
కానీ ఇప్పుడున్న ఈ మధ్యకాలంలో ఈ అవినాష్ బాబు గారు ఇదండి మా సమస్య ఇదండి అని చెప్తే ఆయన పట్టించుకొని మా కోసం ఎటువంటి పనులైనా చేశారు. ఏది మేము పలానా జనసేన అభిమానులు జనసేన తాలూకా అని చెప్పి తెలిసినా సరే ఇలాంటప్పుడు మేము కోరుకునేది ఏంటి?
right sir.
మా మాకు న్యాయం చేసేవాడు మంచి అయినా చెబ్బరైనా ప్రస్తుతానికి అవినాష్ గారిదే బాగుంది, అవినాష్ గారికే అనుకూలంగా ఉంటుంది అనమాట.
Okay
Jaganmohan గారి ప్రభుత్వం బాగుంది, అవినాష్ గారి ప్రభుత్వం కూడా బాగుంది. అంటే పరిపాలన ఇక్కడ ఉన్న ప్రజల సమస్యలు చూస్తాం కానీ మంచి అయినా చెబ్బరైనా ప్రతిదానికి ఇప్పుడు ఇక్కడ ఉండి ఇక్కడ ఉండి ఏమన్నా నేను పలానా చిన్న సమస్యలో ఉన్నానండి అంటే అవినాష్ గారు వస్తారని నమ్మకం ఉంది.
okay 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 okay
అదే గద్దె రామ్మోహన్ రావు గారికి ఫోన్ చేస్తే కూడా అసలు చేయడానికి కూడా ఎవరున్నారని, ఆయన పదేళ్ళు అవ్వచ్చు పదిహేను ఏళ్ళు అవ్వచ్చు, ఇదే తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేయడం కూడా పోనీ నేను ఆయన ఏమని తెలుసు ఆయన నాకు ఏమని తెలుసు కనుక్కోండి.
okay okay okay
అలా అలా ఉండటం వల్ల మా మా మద్దతు మాత్రం ఎల్లప్పుడూ ఆయనకి అవినాష్ బాబు గారికే ఉంటుంది.
so ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్. ఫైనల్గా మనకున్న రెండు గుర్తులు, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్. సో జనరల్గా ఏది రాబోతుందని మేము
ఇక్కడ మేము ఫస్ట్ ఏంటంటే గుర్తు చూస్తలేదండి బాబు అవినాష్ బాబు ఎలా ఆయన దేంట్లో ఉంటే ఆయనతో మా పయనం అనేటటువంటి వ్యక్తులు ఎక్కువగా ఇక్కడ ఉన్నాం.
okay okay
ఇప్పుడు ఆయనతో పయనంలో వైఎస్ఆర్ వైపు జగన్ వైపు ఉన్నాం. ఆయన ఎలా కాదు మేము ఎలా ఇంకో మార్గంలోకి వెళ్ళాలి అనుకున్నారు అనుకోండి, దానికైనా సిద్ధమే మేమంతా.
okay sir. Sir ఫైనల్గా మరి చూసుకుంటే ఏపీ సీఎం ఎవరంటే ఒక ఒక మాటలో ఏం
ఇప్పుడున్న జనం అందరూ మాట నోటి మాట కూడా జగన్ గారి ప్రభుత్వం అందరికీ నచ్చిందండి, ఫ్యానే వస్తుంది మళ్ళీ.
ఓకే ఓకే.